పవర్లున్న పార్టీలు, అపోజిషన్ పార్టీల ఎమ్మెల్యే టికెట్లకు మస్తు డిమాండ్ ఉంటుంది. ఎన్నికల పోటీ పడి గెలవాలంటే పతారున్న పార్టీల తరపున బరిలోకి దిగాలి. ఇక టికెట్లు సంపాదిస్తందుకు మస్తు తనలాడుతుంటారు లీడర్లు. పైరవీలు చేస్తారు, పైసలు ఖర్చు పెడతారు, పార్టీ పెద్దల పాదపూజలు కూడా చేస్తారు. గట్లనే బీహార్ అసెంబ్లీ ఎన్నికలు రాబోతున్నాయి కదా, అక్కడ మాజీ C M Lalu Prasad Yadav sir R J D party ticket సంపాదిస్తందుకు ఏం చేసిండు చూడు గీ లీడరు.
ఇక చూస్తున్నారా గీ అన్న ఏం చేస్తుండో? ఆర్జేడీ పార్టీ లీడర్ తేజస్వి యాదవ్ ఫోటోలను చౌరస్తాలున్న బోర్డుకు అడ్డబెట్టి కొబ్బరికాయలు కొట్టి పూజ చేసి అగరబత్తులు అంటించి మొక్కుతా ఉండు రోడ్డు మీద. బీహార్ రాష్ట్రం వైశాలి జిల్లాలో ఉంటాడట ఈ ఆర్జేడీ పార్టీ లీడరు. పేరు కేదార్ ప్రసాద్ అట. ఈ తాప ఎట్టబెట్టి ఆర్జేడీ పార్టీ తరఫున ఎమ్మెల్యే టికెట్ సంపాదించాలని లాలూ ప్రసాద్ సార్ కొడుకు మాజీ మంత్రి అయిన తేజ్ ప్రసాద్ యాదవ్ సార్ పేరు మీదున్న చౌరస్తాల ఓ నలుగురిని ఎంటేసుకొని వచ్చి ఫోటోలు అంటించి ఎర్రటి ఎండల సుర్రున కాలు గాలంగా దేవునికి పూజలు చేసినట్టు పూజ చేసుకుంటా మొక్కుతుండు. ఇక పూజ అయినాక ప్రసాదాలు వంచినట్టు మిఠాయిలు తినబెట్టిండు. డైరెక్ట్గా కలిసే ఛాన్స్ వత్తలేనట్టుంది అన్నకు. ఆ ఛాన్స్ వస్తే కాళ్ళు కడిగి పాదపూజ చేసి నెత్తి మీద నీళ్లు చల్లుకుంటుండే కావచ్చు. ఇక ఈ వీడియో చూసి బీహార్లో పిచ్చోళ్ళు ఎక్కువైతున్నారని కొందరంటే, గిసొంటోళ్ళు మన లీడర్లు అవుతున్నారని ఇంకొందరు కామెంట్లు పెడుతున్నారు. అయినా ఎవలేమంటే ఏముంది గాని లక్కు కలిసి వచ్చి టికెట్ వచ్చి ఎమ్మెల్యే అయితే కిక్కే వేరుంటదా. ఇంతకీ అన్న పూజలు ఫలిస్తాయో ఈయన మొక్కే దేవుడు టికెట్ ఇస్తాడో చూడాలి.